ఈ రోజు రాష్ట్రంలో మొత్తం గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గ్రామ సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టెంబేడు మండలంలోని కొనతనేరి గ్రామంలో టీడీపీ తొట్టెంబేడు మండల అధ్యక్షుడు గాలి మురళీనాయుడు, సర్పంచ్ బాలాజీ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ ఒక్కరోజే 13,326 పంచాయతీలో 4,500 కోట్ల రూపాయల నిధులతో గ్రామ సభలు నిర్వహిస్తుందని, గ్రామాల్లో అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. గ్రామ సభల్లో తప్పక గ్రామంలోని ప్రజలు పాల్గొని వారి సమస్యలను, అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు గాలి మురళీనాయుడు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి కొట్టేసాయి, బీజేపీ నాయకులు రమణ, మండల అధ్యక్షులు కృష్ణయ్య, సర్పంచ్ బాలాజీ, ప్రత్యేక అధికారి తరుణాక్షిరెడ్డి, జనసేన నాయకులు మాధవ మహేష్ ప్రసాద్, ఎంపీటీసీ కాంతమాత ఇతరులు పాల్గొన్నారు.
మా ఊర్లో మేము కూడా మాకు తెలియదు. బీజేపీ అధ్యక్షుడు చచ్చిపోతున్నాం.
గారు సన్మానిస్తున్నారు. క్లాస్ కొడితే గట్టిగా బాగుంటుంది.
ఇది చూడండి సార్.
సురేష్, మణి,
బయట వాళ్ళకి కానీ ఊర్లో మనం
నువ్వున్నావు కాబట్టే కదా ఇంతమంది వచ్చారు.
సర్పంచ్
సన్మానిస్తున్నారు.
సార్కి సన్మానం అయిపోతుంది.
గ్రామ సభ ఉద్దేశం ఏంటి అంటే మన గ్రామానికి కావాల్సినటువంటి అవసరాలని మనమే నిర్ణయించుకోవడం. ఇక్కడ పార్టీలతో నిమిత్తం లేదు. మన గ్రామానికి ఏ ఏ అవసరాలు, ముఖ్యంగా అవసరాలు ఏంటి? తాగునీరు, తర్వాత లైట్లు, పారిశుద్ధ్యం, గ్యాస్ కనెక్షన్లు, తర్వాత వ్యక్తిగత సహాయం, తర్వాత సామాజిక అభివృద్ధి. అంటే మనకి ఏదైనా బిల్డింగ్ కావాలి, చెరువులు అభివృద్ధి చేసుకోవాలి, రోడ్లు బాగాలేదు రోడ్లు చేసుకోవాలి. దానికంతా కూడా మనం ఈ గ్రామ సభ ద్వారా ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజల ద్వారానే నిర్ణయం జరగాలి. ఏదో ఒక నాయకుడు చెప్పాడనో ఒక పని పెట్టడం కాదు. ఈ యొక్క పనులన్నీ కూడా గ్రామ సభలో పెట్టి, అంటే గ్రామ ప్రజల సమక్షంలో పెట్టి, మనకు ఏది అవసరం, ఈ గ్రామ ప్రజలకి ఏది అవసరం, ఈ గ్రామ ప్రజలందరూ కలిసి నిర్ణయం తీసుకునేదే గ్రామ సభ. దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంతకుముందు ఈ గ్రామ సభలు తూతూ మంత్రంగా జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అక్కడ నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2047 నాటికి ప్రపంచంలోనే భారతదేశం నంబర్ 1 గా ఉండాలని వికసిత్ భారత్ 2047 లక్ష్యంగా నరేంద్ర మోడీ యొక్క గవర్నమెంట్ పనిచేస్తా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వికసిత్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా పనిచేస్తా ఉంది. దానికి ప్రజలందరి భాగస్వామ్యం కావాలి. ప్రజల మేడం గారు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క గ్రామ సభ యొక్క ఉద్దేశం ఏంట్రా అంటే, మనము మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మన గ్రామానికి అవసరాలు ఏమేం చేసుకోగలము, ఏ విధంగా లబ్ధి పొందగలము అనేది మీరు ఆలోచించి మీరు చెప్పండి. ఆ తర్వాత ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు లేనటువంటి వాళ్ళు కూడా ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు తీసుకోండి. ఇవన్నీ కూడా మీకు ఇక మీదట ప్రతి అభివృద్ధి కార్యక్రమంలోనూ ప్రజలు భాగస్వాములైతేనే గ్రామ స్వరాజ్యం, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం వస్తుంది. గ్రామాలు బాగుంటే మండలం బాగుంటుంది, మండలం బాగుంటే జిల్లా బాగుంటుంది, మరి జిల్లా బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. మనం అనుకున్నటువంటి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ 2047 నాటికి నంబర్ 1 గా మారాలి అంటే మీ యొక్క భాగస్వామ్యం అవసరము. అదేవిధంగా ప్రపంచంలోనే మనం భారతదేశం నంబర్ 1 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఆ లక్ష్యాన్ని సిద్ధించాలంటే ప్రజల భాగస్వామ్యము, ప్రజల యొక్క మద్దతు అవసరము. కనుక మీరందరూ కూడా ఈ మద్దతు తెలియజేసి మీకు ఏమేం పనులు కావాలనో ఇక్కడ నమోదు చేసుకోండి. మీకేదైనా పనులు కావాలా, వ్యక్తిగత లబ్ధులు కావాలన్నా కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ ఈ గ్రామ సభ యొక్క ఉద్దేశం అదే. మీరందరూ కూడా నమోదు చేసుకునేసి ఈ గ్రామాన్ని మండలంలోనే నంబర్ 1 గ్రామంగా తీర్చిదిద్ది సర్పంచ్ గారికి, మా తమ్ముడు మురళీనాయుడు గారికి, ఎంపీటీసీ కోటేసాయి గారికి అందరికీ పేరు తీసుకురావాలనేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కూర్చున్నాను.
ఈరోజు ఈ మైక్లో మాట్లాడే అర్హత మాకు వచ్చిందంటే మా గ్రామాల ప్రజలు ఒకప్పుడు మాకు ఓట్లేసి నన్ను కానీ బాలాని కానీ కాంతమ్మను కానీ గెలిపించారు కాబట్టి ఈరోజు ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని మా గ్రామ ప్రజలు కల్పించినందుకు వారికి తెలుసు మంచి పాదాలను మరోసారి తెలియజేసుకుంటూ, ఈరోజు బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం, మన జనసేన మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన యంగ్ డైనామిక్ హీరో పవన్ కళ్యాణ్ గారు, వీరు ముగ్గురు కూటమి కలాలం నిజంగా ఒక పెద్ద భూకంపంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొట్టుకుపోవడం జరిగింది. ఈరోజు ఇంట్లో కూర్చొని చేసుకుంటున్నారు. వాళ్ళు ముగ్గురు ఒకటైపోయినారు, మనం ఏం చేయాలి? ఆ రోజు అభివృద్ధి చేస్తుంటే ఈరోజు మీరు ఎవరు కాసి ఉండేవాడు కాదు. అభివృద్ధిని గాయనం చేసి ఎక్కడ దొరికింది అక్కడ వాటర్ బాటిల్కి కొన్ని కోట్లు, ప్యాలెస్కి కొన్ని కోట్లు, బఫర్కి కొన్ని కోట్లు, ఆ విధంగా ఎంజాయ్ చేసి ఈరోజు రాష్ట్రానికి గాలి కూరేసి ఎంతో మంది వితంతువులకి, వృద్ధులకి పింఛన్లు లేకుండా పొలం ఉన్నారంటే వాళ్ళ పింఛన్లు పెరిగారు. ఇటువంటి దురాగతాలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కూటమి ఇద్దరు ముఖ్యమంత్రి చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి.
ఆ ఓటు హక్కు మనము ఏ నాయకుడిని అయితే కోరుకుంటున్నామో ఆ నాయకుడిని మనం తీసుకొని రావాలని మనం ఓటేస్తాం. అదే విధంగానే మన ఊర్లో మన భవిష్యత్తు కూడా మన చేతిలోనే ఉండాలి అనే ఒక పథకం ఇలాంటిది. మీకు మీ ఊరికి ఏమేం కావాలో మీరు కూర్చొని మాట్లాడుకొని ఇది కావాలని మీరు అనుకుంటే అది జరుగుతుంది. అలాంటి పథకాన్ని తీసుకొచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అందరం ముందుగా సహకరించుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు మనం మాట్లాడన్నా భయపడేవాళ్ళం. ఒక నలుగురు ఉన్నాం అనుకోండి, మన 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 మనసుభావాన్ని మనం చెప్పుకోవాలంటే భయపడేవాళ్ళం. ఏమవుతుందో, ఎవరు పోయి ఏం చెప్తారో, మనల్ని ఏం చేస్తారో, మన పొలాలను ఆక్రమించుకునేస్తారో, ఇలా బతికాం. ఇప్పుడు మనకు వాక్ స్వాతంత్రం వచ్చింది. మనం ఏది సాధించుకోవాలో అలాంటి హక్కును తీసుకొచ్చాం. ఈ ఉమ్మడి ప్రభుత్వంలో రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఏకమై మన స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. మన ఆగస్ట్ 15 వచ్చింది కాదు స్వతంత్రం, మన ఎలక్షన్ లో రిజల్ట్స్ వచ్చిందే స్వతంత్రం. ఆంధ్రప్రదేశ్ కి భయపడుతూ బతుకుతూ ఉన్నాం, అవన్నీ పోగొట్టారు. ఇప్పుడు మీ యొక్క గ్రామం మీ చేతిలో ఉంది. మీ గ్రామం ఎదగాలంటే మీ ఆలోచనలో ఉంది. మీ ఆలోచనలన్నీ ఒక చోట పెట్టి మీకు ఏమేం కావాలో ఉన్న నాయకులు ఇక్కడ అందరూ ఉన్నారు. ముందులాగా ఎవ్వరు లేరు, వాళ్ళందరూ కూడా రియలైజ్ అయినాం, మేము కూడా రియలైజ్ అయినాం. ఈ యొక్క రాక్షస పాలన పోగొట్టుకున్నాం. ఇప్పుడు మనం అభివృద్ధి చెందుతాం, మన పిల్లలు అభివృద్ధి చెందుతాం, మన రాష్ట్రం అభివృద్ధి చెందుకుంటాం, మన దేశాన్ని అభివృద్ధి చేద్దాం. మనం ప్రపంచంలోనే నెంబర్ 1 అయిపోయే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. మీరందరూ ఏకమై కుల మత ద్వేషాలన్నీ మనం వదిలేసి మన గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలో మనం తెలియజేసుకోవాలి. అదే విధంగానే మనందరం కూడా.
మీరు చూశారు, గత ప్రభుత్వంలో ఎస్టీ ఎస్సీ నిధుల దగ్గర నుంచి గ్రామాలకు వచ్చిన నిధులన్నీ కూడా సరే తప్పుదోవ పట్టించి వీళ్ళు తీసుకొని వచ్చిన నవరత్నాలు అని చెప్పని మన ఆంధ్రప్రదేశ్ పట్టిన ఒక దరిద్రంలో నవరత్నాలు అనేది ఒక దరిద్రం. దాన్ని తీసుకొని వచ్చి పెట్టి ఎస్సీ ఎస్టీలకి ఎక్కడ నిధులు రానికుండా చేసి గ్రామాలకు వచ్చిన నిధులంతా తప్పుదోవ పట్టించి ఆ ప్రజలకి సంక్షేమ పథకాలు సరిగ్గా అందకుండా చేసి రాజకీయ నాయకులు తినడానికి కాంట్రాక్టర్లు అవి ఇవి చేసి గత ప్రభుత్వంలో వెసిరిపోయిన ప్రజలందరికీ కూడా మనం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇటువంటి ప్రభుత్వానికి ఓటేశాము. ఈ రోజు ఇక్కడ మీ సలహాలతో ప్రభుత్వం నడిపేదానికి వచ్చింది. ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. చెప్పాము కదా, ఇంతకు ముందు జరిగింది నాయకుల ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. మీ గ్రామంలో మీ సమస్యల్ని పరిష్కరించడానికి మీ దగ్గరకు నాయకులు వచ్చి మిమ్మల్ని అడిగి తెలుసుకుంటున్నాం. మీకేం కావాలి? మీ ఊర్లో రోడ్డు కావాలా, రోడ్డు పక్కన కాలువ కావాలా, ఇంకేం కావాలి? మీకు నుంచి నిధులు వచ్చాయి, గ్రామానికి వెళ్ళిపోయాయి, అది మాత్రం చూపిస్తారు గత ప్రభుత్వంలో న్యూస్లో. అంతే కదా, గుర్తుందా మీకు? 6,700 కోట్లు మన గ్రామానికి ఇచ్చారు అని అంటారు గ్రామం నుంచి. కానీ 6,700 కోట్లు ఎక్కడికి వెళ్తాయంటే అప్పటి పరిపాలించే నాయకుల జోబుల్లోకి కాంట్రాక్ట్ పేరు పెడతారు, 1,500 కోట్లు బిల్లు పెడతారు. ఆ బిల్లు పాస్ ఏంటంటే ఆ డబ్బులు నాయకులు దగ్గరికి వెళ్తాయి, అక్కడ కాంట్రాక్ట్లు కూడా వేయండు. కానీ ఈ రోజు మీ గ్రామం డబ్బులు మీ కళ్ళ ముందు మీకు నచ్చిన విధంగా మీ సమస్యలు తీర్చుకునే విధంగా ప్రజా ప్రభుత్వాన్ని ఈ రోజు మన నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, అలాగే గ్రామాలంటే పడి చచ్చిపోయే మా పవన్ కళ్యాణ్ గారు కానీ ముగ్గురు కలిసి ఒక మంచి నిర్ణయాన్ని మీ ముందుకు తీసుకొచ్చారు. మీలో పెద్దవాళ్ళు ఉంటారు, వయసు మాలిన వాళ్ళు అందరికి కూడా సరే మీ గ్రామ సమస్యల మీద అన్ని పట్టి ఉంటుంది.
జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మూడు పార్టీలు ఉమ్మడి ప్రభుత్వం కాబట్టి మంచి అభివృద్ధి పనులు ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు మంచి ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేసి ఈరోజు అద్భుతమైన అభివృద్ధికి చెందుతున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏం డిసైడ్ అయినారంటే, గ్రామాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది ప్రగాఢ విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ఈ మహాత్మా గాంధీ గ్రామీణ యోజన పథకాన్ని విలేజ్ నుంచి స్టార్ట్ చేస్తాం. దీనికి విలేజ్ లో ఉండే వాళ్ళే కూర్చొని డిస్కస్ చేసుకొని వాళ్ళే ముందడుగేసి వాళ్ళకి కావాల్సిన సమస్యలు ఏవేవి ఉన్నాయో వాళ్ళే పరిష్కరించుకోవాలని ఈ ప్రోగ్రామ్ ని ఆవిష్కరించారు. దీనికి మీరే డిస్కస్ చేసుకొని మీరే అభివృద్ధి చెందాలనేసి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇటువంటి ప్రోగ్రాంలు మరిన్ని చేయాలని మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. జై జనసేన.
మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో భాగంగా ముఖ్యంగా ఈ స్వర్ణ గ్రామ పంచాయత్ అని ఒక 5 అంశాలు ఇచ్చారు. అందులో మన గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇంటింటికి కుళాయి ఒకటి ఉండాలి, తర్వాత మురుగునీటి కాలువ సౌకర్యము, తర్వాత street light facilities, cement concrete facility roads, solid waste management అంటే చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు, అలాగే గ్రామ panchayat roads, internal roads, link roads, అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇంటర్నల్ విలేజ్ లింక్ రోడ్స్, అలాగే water conservation measures, trenches, farm ponds, అలాగే హార్టికల్చరు, సిరికల్చరు, సపోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, అలాగే cattle sheds, live stock infrastructure, ఇలాగా 5 అంశాలు కూడా మనకు స్వర్ణ గ్రామ పంచాయతీలు ఇచ్చారు. దాని విధంగా గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరిని ఇంటింటికి కలిసి ఎవరికైతే ఏ సౌకర్యం కావాలనో అడిగి ఆ సౌకర్యాలను కల్పించమని తెలియజేస్తున్నారు. దాని ఉద్దేశంగానే ఇక్కడ మనకు గ్రామ సభ ఏర్పాటు చేయడం అనేది. ఈ గ్రామ సభకు ఇప్పుడు మనము గ్రామంలో ఏ ఏ సౌకర్యాలు కావాలని అందరినీ అడిగి తెలుసుకొని ఇప్పుడు అజెండా రిజిస్టర్ నందు నమోదు చేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.